ఈ బుడ్డోడికి ఏకంగా Superstar Rajinikanth గారే Fan అయిపోయారట. రెండు వేల పద్దెనిమిదిలో తమిళనాడులోని ఒక చిన్న విలేజ్ లో ఉండే ఏడేళ్ల yasin అనే అబ్బాయి స్కూల్ కి వెళ్తుండగా దారిలో ఒక బ్యాగ్ కనిపించింది. అందులో యాభై వేలు క్యాష్ ఉంది. ఆ తర్వాత yasin ఆ బ్యాగ్ ను డైరెక్ట్ గా వాళ్ళ టీచర్ కి ఇచ్చేయడంతో టీచర్ పోలీసులకు అందించింది. అయితే దొరికిన డబ్బును హానెస్ట్ గా తిరిగిచ్చినందుకు పోలీసులు yasin ను అభినందించారు. ఆ దొరికిన మనీని తీసుకోకుండా ఎందుకు ఇచ్చావని పోలీసులు అడిగినప్పుడు ఆ మనీ ఎవరో కష్టపడి సంపాదించుకుంది, నాది కాదు, అలాంటప్పుడు నాకెందుకు అన్నాడట. ఈ మాటలకు సర్ప్రైజ్ అయిన పోలీసులు yasin కి ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నారు. అప్పుడు yasin ని ఏం కావాలని అడిగితే తన ఫేవరెట్ హీరో రజనీకాంత్ సార్ ని కలవాలి అని చెప్పాడట. అయితే సూపర్ స్టార్ కి ఈ విషయం తెలియడంతో వెంటనే yasin ని ఇంటికి పిలిచి చిన్న వయసులోనే గుడ్ వాల్యూస్ అండ్ మోరల్స్ నేర్పించినందుకు తన పేరెంట్స్ ని కూడా అభినందించారు. అంతేకాదు, ఆ అబ్బాయికి ఒక గోల్డ్ చైన్ గిఫ్ట్ గా ఇచ్చి తన ఫ్యూచర్ ఎడ్యుకేషనల్ రెస్పాన్సిబిలిటీ మొత్తం వారే తీసుకున్నారు. తమిళనాడు ప్రభుత్వం స్టూడెంట్స్ లో మొరాలిటీ అండ్ వాల్యూస్ పెంచేందుకు yasin చేసిన ఈ పనిని సెకండ్ క్లాస్ సిలబస్ గా చేర్చింది. తల్లిదండ్రులు తమ పిల్లలకు డబ్బులు, ఆస్తులు, అంతస్తులు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మంచి కల్చర్, ఎథిక్స్ అండ్ వాల్యూస్ నేర్పిస్తే అవి పిల్లల జీవితంలో వెలకట్టలేని ఆస్తులుగా మారతాయని ఈ ఒక్క ఎగ్జాంపుల్ స్పష్టం చేసింది.